సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ప్రాపర్టీ వచ్చేలోపు ఒంగోలు సిటీ లిమిట్స్లో ఉందండి. ఒంగోలు సిటీ లిమిట్స్లో, ఒంగోలు సిటీ నుండి ఎగ్జాక్ట్గా 2 కిలోమీటర్లు లేదా 3 కిలోమీటర్ల లోపే వస్తుంది. లొకేషన్ ఎక్కడ వస్తుందంటే, exact location Ongole to Kurnool highway, Ongole to Kurnool highway. Ongole city నుండి 2 లేదా 3 కిలోమీటర్ల లోపే వస్తుంది ఈ ల్యాండ్. దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేలోపు టోటల్గా 416 గదులు ఒకటే బిట్టండి. 416 గదులు ఒకటే బిట్టు. మీరు ఈ ల్యాండ్ తీసుకుంటే కోల్డ్ స్టోరేజ్ కట్టొచ్చు, హాస్పిటల్స్ కట్టొచ్చు, రెస్టారెంట్, హోటల్స్, పెట్రోల్ బంకు, కాలేజీలు, స్కూల్స్, హాస్పిటల్స్, కమర్షియల్ ప్రాపర్టీస్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఇది హద్దురాయి అండి. లెఫ్ట్లో కనిపిస్తుంది చూడండి, లెఫ్ట్లో ఇది హద్దురాయి. ఓకే సార్, ల్యాండ్ వచ్చేలోపు ఇదండి. హైవే ఫేసింగ్ వస్తుంది సార్. టోటల్గా వచ్చేలోపు హైవే ఫేసింగ్ వస్తుంది. ఇది రోడ్డు కనిపిస్తుంది కదండి, హైవే వెహికల్స్ వెళ్తున్నాయి. ఓకే, ఇది కార్నర్ ముక్క అంటారు దీన్ని. ఓకే, ఒక పక్క వచ్చేలోపు హైవే ఫేసింగు, లెఫ్ట్లో వచ్చేలోపు మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు కూడా 30 అడుగుల రోడ్డు అండి. ఈ మట్టి రోడ్డు కూడా 30 అడుగుల రోడ్డు. సో లెఫ్ట్లో కనిపిస్తుంది చూస్తుంది, లెఫ్ట్లో ఇది వచ్చేలోపు డీమార్ట్ వాళ్ళు కొన్నారు ల్యాండ్ సార్. ఇది లెఫ్ట్లో కనపడేది డీమార్ట్ వాళ్ళు ల్యాండ్ కొన్నారు. రైట్ సైడ్ వచ్చేలోపు ప్రాపర్టీ అమ్మేది. ఇది 416 గదులు. ఈ 416 గదుల్లో మీరు ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయొచ్చు, అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ చేయొచ్చు, కోల్డ్ స్టోరేజ్, కాలేజీలు, హాస్పిటల్స్, స్కూల్స్, ఏదైనా కానీ కమర్షియల్ ప్రాపర్టీ ఇది పక్కాగా కమర్షియల్గా మీరు ఏదైనా యూజ్ చేసుకో. ఇది హద్దురాయి అండి, చూసారు కదా, అదొక హద్దురాయి, ఇదొక హద్దురాయి, 4 హద్దురాలు ఉన్నాయండి. హైవే ఫేసింగ్ అండి, కనిపిస్తుంది కదా. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. మీరు పూర్తిగా చూస్తేనే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ మీరు కొన్న తర్వాత, ఈ ల్యాండ్ మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. ముందైతే లోన్ రాదండి.
మీకు బ్యాంకు వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ముందే రావచ్చు. ఈ ప్రాపర్టీ మేము ఇలా ప్రాపర్టీ కొంటున్నాము అని చెప్పేసి మీరు IT returns కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్స్ కానీ మీరు చూపిస్తే మీకు బ్యాంకు వాళ్ళు ముందే ఇవ్వచ్చు లోను. కార్నర్ ముక్క అండి, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేలోపు హైవే ఫేసింగ్ కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా ఉన్నది హైవే ఫేసింగ్. జస్ట్ ముందుకి ఇది రైట్ సైడ్ వచ్చేలోపు మట్టి రోడ్డు. కార్నర్ ముక్క అండి, రెండు రోడ్లు కార్నర్ ముక్క ఇది. జస్ట్ ఇక్కడ నుంచి ఇంకొక 20-30 అడుగులు 40 అడుగులు వెళ్తే లెఫ్ట్లో వచ్చేలోపు పెట్రోల్ బంక్ ఉందండి. మీకు ఈ పెట్రోల్ బంక్ కూడా నేను చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూడండి సార్. ఇక్కడ మొత్తము చిల్ల చెట్లు ఉన్నాయండి. ఈ చిల్ల చెట్లు మనం తీపిచ్చేసి లైట్గా మట్టి తోలితే రేటు ఎంత పోతుందో అది మేము చెప్పేది కాదండి, అది నేను చెప్పేది కాదు. మీరు ఒకసారి ఆ ఏరియా లొకేషన్ చూస్తే మీకే అర్థమవుతుంది. మీరు ఈ ల్యాండ్ కొనాలనుకుంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది ఒక హద్దురాయి అండి, కనిపిస్తుంది కదా, ఇది ఒక హద్దురాయి. దీనికి స్ట్రైట్కి వెళ్తే ఇంకొక హద్దురాయి ఉంది. 4 హద్దురాయిలు ఉన్నాయండి. 416 గదులు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. కనిపిస్తుంది సార్, అదొక పెట్రోల్ బంకు, అది పెట్రోల్ బంక్ అండి. పెట్రోల్ బంక్ కూడా చాలా దగ్గరలో ఉంది. మీరు ఈ చిల్ల చెట్లు తీసుకొని, అంటే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఉంటే చిల్ల చెట్లు తీసుకొని మట్టి దోలించుకుంటే చాలా రేటు మనం అమ్ముకోవచ్చండి. లేదు అమ్ముకోవడం ఎందుకు అనుకుంటే ఇక్కడ పెట్రోల్ బంకు కానీ, schools, colleges, hospitals, petrol bunk అని, duplex house, villas, independent houses, apartments ఏదైనా కానీ కమర్షియల్ ప్రాపర్టీస్ అనేది కన్స్ట్రక్షన్ మనం ఒకటి చేయొచ్చు. మీకే అర్థమవుతుంది. ఒక గది వచ్చేలోపు 2 లక్షల రూపాయలు.